హాయ్ అండి. రీసెంట్గా పోలవరంని సందర్శించడానికి, అక్కడ తప్పొప్పులు చూడటానికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఒకటి వచ్చిందండి. వచ్చింది. వాళ్ళందరూ కూడాను ఏంటి ఏంటి అని వాళ్ళందరూ బేరీజ్ వేయటానికి వచ్చారు, చూసుకున్నారు, పరీక్షించారు. ప్రతి each and every nook and corner అన్నీ కూడాను వాళ్ళు పరీక్షించారు. వాళ్ళు పరీక్షించిన తర్వాత వాళ్ళు వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ పనుల మీద వాళ్ళు ఉన్నారు. మనం అందరం మర్చిపోయాము ఇంకా ఎప్పుడు వస్తుందో ఏంటో అనేది. కానీ ఏంటంటే ఇప్పుడు వచ్చింది. వాళ్ళు చాలా చాలా విస్తుపోయేలాంటి, ఎన్నో ఆశ్చర్యపోయేలాంటి విషయాలను బయటపెట్టారు. ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, చంద్రబాబు గారి గవర్నమెంట్లో జరిగినవన్నీ కూడాను అవకతవకలే జరిగినాయి, అన్నీ కూడాను తప్పులు తడకలేను. అప్పుడు ఆయన చేసినవన్నీ కూడానండి ప్రతి చోట ప్రతి ప్రతి విషయంలోనూ తప్పు జరిగింది. ఆయన చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన వరకు చాలా వరకు కరెక్ట్ చేశారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి నాశనం చేశాడు పోలవరం, మేము 70% కట్టాము, 80% కట్టాము, సర్వనాశనం చేశాడు అని చెప్పుకున్న ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు, తర్వాత వాళ్ళకి సంబంధించిన వాళ్ళని సపోర్ట్ చేసే మీడియా, ఇవన్నీ కూడాను కోడే కూసినాయి. జనాలందరినీ కూడా చాలా వరకు నమ్మారు. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ రిపోర్ట్ కూడాను చాలా చాలా వాళ్ళు ఏమి కిక్కురు మనకుండా కూర్చున్నారు. ఇది ఎంత జగన్ మీద విధ్వంసకాండ చేశాడు, సర్వనాశనం చేశాడు అని చెప్పే వాళ్ళందరూ కూడాను ఇప్పుడు ఈ తప్పులు తడకగా ఉంది, చంద్రబాబు గారు చేసిన పనులన్నీ ఇట్లా ఉన్నాయి అట్లా ఉన్నాయని ఎవరు చెప్పలేకపోతున్నారు. అందరి నోళ్ళు తాళాలు పడిపోయినాయి మన నోళ్ళకి. ఈ వీళ్ళది ముఖ్యంగా ఈ వీళ్ళు ఇచ్చిన వ్యవహారం ఇట్లా నేను చదువుతాను, కొంచెం మీరు విసుక్కోకుండా వినండి జాగ్రత్తగాను. ఎందుకంటే ఇది అందరం మనం తెలుసుకోవాల్సింది, మనం అందరం కూడాను అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. ఎందుకంటే రాజకీయాలు ఏదో ఒక మనకి సంబంధం లేనివి అని మనం అనుకుంటే రాజకీయ నాయకులు మనం అందుకే మన మీద అడ్వాంటేజ్ తీసుకుంటూ ఉంటారన్నమాట. ఏదో ఇది రాకెట్ సైన్స్ ఏం కాదు, రాజకీయ నాయకులు చక్కగా అర్థం చేసుకోవాలి. ఊరికే ఏదో యూట్యూబ్లో వింటామును లేదా ఏదో లేకపోతే కాదండి, మన బుర్రలతో కూడా ఆలోచించుకుంటే అప్పుడు అన్నీ కూడా తెలుస్తాయి. అయితే పోలవరం డయాఫ్రమ్ వాళ్ళు దెబ్బతింటానికి బాబే కారణం. ఆగస్టు 12, 2024న పోలవరం డయాఫ్రమ్ వాల్పై సిడబ్ల్యూసికి అంతర్జాతీయ నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చిందనమాట మొన్న 12వ తారీఖున. 2017, 2018లో ECRF dam gap 2లో డయాఫ్రమ్ వాల్ మీదుగా వరద ప్రవాహం.
ఆ ప్రభావం డయాఫ్రమ్ వాల్పై పడకుండా ఎలాంటి రక్షణా చర్యలు చేపట్టలేదన్నది ఆ కమిటీ చెప్పిందనమాట. అంటే బాబు ప్రభుత్వం ఎలాంటి రక్షణా చర్యలు తీసుకోలేదు అని చెప్పిందనమాట. వరదల ఉధృతికి డయాఫ్రమ్ వాలు 693 మీటర్ల పొడవున దెబ్బతిన్నట్లు స్పష్టం చేసిందనమాట ఇదే ఈ నిపుణుల కమిటీ. తర్వాత 2017లో ఎగువ దిగువ కాఫర్ డ్యాంల పునాదులు, జెట్ గ్రౌంటింగ్ వాల్ల నిర్మాణం, వరద ప్రభావం వాటిపై పడకుండా ఎలాంటి చర్యలు తీసుకొని టీడీపీ సర్కారు. 2018 వరదలకు ఎగువ కాఫర్ డ్యాంలో 200 నుంచి 260 మీటర్ల మధ్య దెబ్బతిన్న జెట్ గ్రౌంటింగ్ వాల్ సామర్థ్యాన్ని పూర్తిగా పరీక్షించకుండానే 2018 డిసెంబర్లో ఎగువ దిగువ కాఫర్ డ్యాంల పనులు ప్రారంభం చేశారు. వాటిని పూర్తి చేయలేక చివరకు ఇరువైపులా ఖాళీ ప్రదేశాలు వదిలేసిన నాటి బాబు ప్రభుత్వం ఎగువ దిగువ కాఫర్ డ్యామ్ ఖాళీ ప్రదేశాలు గుండా కుచించుకుపోయిన ప్రవహించిన గోదావరి. దీనివల్ల వరద ఉధృతి పెరుగుతుందని తెలిసినా ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టలేదు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. దాంతో 2019 వరదలకు ప్రధాన డ్యాము నిర్మాణ ప్రాంతంలో ఇసుక తిన్నెలు కోతలకు గురై విధ్వంసం జరిగింది. డయాఫ్రామ్ వాల్ కోతకు గురై 693 మీటర్ల పొడవున దెబ్బతిన్న వైనం. కోతకు గురైన దిగువ కాఫర్ డ్యామ్. ఈ విధ్వంసానికి చంద్రబాబు చారిత్రాత్మక తప్పిదాలే కారణమని గతంలోనే నిపుణులు చెప్పారు. బాబు పాలనలో ప్రణాళికారాహిత్యం వల్లనే జరిగిన ఇదంతాను. పోలవరం జలాశయం పనులను 2014 డిసెంబర్లో ప్రారంభించారు. స్పిల్వే, స్పిల్ ఛానలు పనులకు కోసం కొండ తవ్వకం పనులకు సమాంతరంగా ప్రధాన డ్యామ్ గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ పనులు ప్రారంభించారు. 2017 జూలైలో వరదలు ప్రారంభమయ్యే సమయానికి ఎడమవైపు నుంచి 1006 మీటర్ల పొడవున డయాఫ్రమ్ వాల్ను పూర్తి చేశారు. 2017 జూలై తర్వాత వచ్చిన వరద డయాఫ్రమ్ వాల్ మీదుగానే ప్రవహించింది. 2017 డిసెంబర్ నుంచి 2018 జూన్ నాటికి మిగిలిన 390.6 మీటర్ల పొడవున గ్యాప్ 2లో డయాఫ్రమ్ వాల్ను పూర్తి చేశారు. 2018లోనూ వరద ప్రవాహం డయాఫ్రమ్ వాల్ మీదుగానే ప్రవహించింది. ఎలాంటి రక్షణ చర్యలు చేపట్టకపోవడం వల్ల 2018 నాటికే డయాఫ్రమ్ వాల్ దెబ్బతిన్నది. 2017లో వరద ప్రవాహం ముగిశాక ఎగువ దిగువ కాఫర్ డ్యాంల పునాది, జెట్ గ్రౌంటింగ్ వాలును 2018 జూన్ నాటికి పూర్తి చేశారు. కానీ ప్రవాహ ప్రభావం పడకుండా ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోకపోవడంతో 2018లో గోదావరి వరదలకు ఎగువ కాఫర్ డ్యామ్ జెట్ గ్రౌంటింగ్ వాలు 200 నుంచి 260 మీటర్ల వరకు మధ్య దెబ్బతిన్నది. 20 మీటర్ల లోతుతో నిర్మించిన జెట్ గ్రౌంటింగ్ వాల్ పటిష్టంగా ఉందో లేదో తెలుసుకోకుండానే ఎగువ దిగువ కాఫర్ డ్యాంలను పనులను 2018 డిసెంబర్లో ప్రారంభించి 2019 మార్చి నాటికి పూర్తి చేయలేక ఇరువైపులా ఖాళీ ప్రదేశాలను పెట్టేసి వదిలేసేశారు. ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవే కదా చెప్పింది అవన్నీ. సో అదే చెప్తున్నారు వీళ్ళు కూడా, మొత్తం సర్వనాశనం చేసి వెళ్ళిపోయారు, మా మీద ఇవన్నీ తప్పులు పెడుతున్నారు, ఇదిగో ఇలా జరిగింది ఇలా జరిగిందని. ఈ మధ్యనే వన్ మంత్ బ్యాక్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చాలా విశదీకరించారు చక్కగా బోర్డుల మీద అన్ని వివరంగాను. సో ఎగువ దిగువ కాఫర్ డ్యాంల మధ్య ఖాళీ ప్రదేశాలను వదిలేయటంతో గోదావరి కుచించుకుపోయి వాటి మధ్య ప్రవహించాల్సి ఉంటుంది. దీనివల్ల వరద ఉధృతి పెరుగుతుంది. ఆ ప్రభావం దిగువ ఎగువ కాఫర్ డ్యాంలు ప్రధాన డ్యాం నిర్మాణ ప్రాంతంపై పడకుండా ఎలాంటి రక్షణ చర్యలు తీసుకోలేదు. దాంతో 2019లో గోదావరి ఎగువ కాఫర్ డ్యాం ఖాళీ ప్రదేశాల గుండా అధిక ఉధృతితో ప్రవహించటంతో ప్రధాన డ్యాం నిర్మాణ ప్రాంతంలో 30 మీటర్ల లోతు వరకు ఇసుక తిన్నెలు కోతకు గురై విధ్వంసం చోటు చేసుకుంది. డయాఫ్రమ్ వాల్ పూర్తిగా దెబ్బతిన్నది. దిగువ కాఫర్ డ్యాం కూడా కోతకు గురైంది. జగన్ పాలనలో క్రమబద్ధంగా పనులు జరిగినాయి అన్నమాట. గాడి తప్పిపోయిన పోలవరం పనులను 2019 తర్వాత వైఎస్ఆర్ సిపి వచ్చి, ఇవన్నీ కూడా వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ అండి, నేను సొంతగా చదవటం లేదు. సిపి ప్రభుత్వం చక్కదిద్దింది. 2020 దిగువ ఎగువ కాఫర్ డ్యాములు డయాఫ్రమ్ వాల్పై వరద ప్రభావం పడకుండా పూర్తి స్థాయి రక్షణాత్మక చర్యలు చేపట్టింది. గోదావరి వరద ప్రవాహాన్ని మళ్లించేలా స్పిల్వే స్పిల్ ఛానల్ను పూర్తి చేసింది. స్పిల్వే స్పిల్ ఛానల్ పనుల నాణ్యత ప్రమాణాల మేరకు ఉన్నది. ఇది సంగతి. ఎందుకంటే ఒక చక్కటి నాయకుడు ప్రజల కోసం చేయాలంటే నాణ్యత ఒకటి ఫాలో అవ్వాలి. అంతేగాని సబ్ స్టాండర్డ్స్తో అడ్డమైన పనులన్నీ చేసి అడ్డమైన కాంట్రాక్టర్లకు డబ్బులు దోచిపెడుతుంటే అట్టాగే సర్వనాశనం అయిపోతుంది. సో స్పిల్వే స్పిల్ ఛానల్ పనులు నాణ్యత ప్రమాణాల వరకు ఉన్నది అని వాళ్ళే చెప్తున్నారన్నమాట కమిటీ సభ్యులే. ఎగువ కాఫర్ డ్యామ్ను 42.5 మీటర్ల ఎత్తుతో పూర్తి చేసి 2021 జూన్లోనే గోదావరి ప్రవాహాన్ని స్పిల్వే మీదుగా మళ్లించారు. దిగువ కాఫర్ డ్యాంలో కోతకు గురైన ప్రాంతాన్ని జియో బ్యాగులతో ఇసుక నింపి పూడ్చారు. 2023 ఫిబ్రవరి నాటికి దిగువ కాఫర్ డ్యామ్ పూర్తి అయిపోయింది.
ఎగువ దిగువ కాఫర్ డ్యాంలు పటిష్టంగా ఉన్నాయి. 2018లో జెట్ గ్రౌంటింగ్ వాల్ సామర్థ్యాన్ని పరీక్షించకుండా ఎగువ కాఫర్ డ్యాములు పనిచేపట్టడం వల్లనే సీపేజీ లీకేజీ అధికంగా ఉన్నది అని, సీపేజ్ అంటే లీకేజ్ అనమాట, అధికంగా ఉందని వాళ్ళు నిపుణులు చేర్చారనమాట. ఇప్పుడు ఏమంటుందో, ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం ఏం చెప్తుందో, మళ్ళీ దీనికి ఎన్నెన్ని చిలవలు పలవలు కలిపి కథలు అల్లుతుందో, అల్లి అల్లి మరి ఆ మీడియా ఏమేమి కథలు మాట్లాడతారో, జనాల చెవులన్నీ చిల్లులు పడేలాగా వాళ్ళు ఏమేమి మాట్లాడతారో, ఎట్లాంటి అభాండాలు ఎవరి మీద నెత్తినేస్తారో మరి మనం చూడాలి. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఏంటంటే పోలవరంకి వచ్చేసి సంబంధించిన పరిశీలించడానికి నిపుణులు వచ్చి పరిశీలించారు. పరిశీలించి వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్లో ఇదిగో బాబు ప్రభుత్వంలో ఇలాంటి తప్పులు తడకగా జరిగింది, జగన్మోహన్ రెడ్డి వచ్చి కరెక్ట్గా చక్కగా చేశాడు, ఇప్పుడు జరగాల్సింది ఇంకా మిగిలిన పనులు ఎలా చేయాలి అనేది వాళ్ళేదో వాళ్ళ రిపోర్ట్ వాళ్ళు ఇచ్చారన్నమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.